ఒక సబ్స్క్రైబర్ ఒక డౌట్ అడిగారండి, థైరాయిడ్ డైట్లో మీరు మిల్లెట్స్ తీసుకోవచ్చు అన్నారు కదా, డైలీ మిల్లెట్స్ తీసుకోవచ్చా? తీసుకుంటే ఏ మిల్లెట్స్ తీసుకోవాలి, అవాయిడ్ చేస్తే ఏవి చేయాలి అని అడిగారు. మిల్లెట్స్ తీసుకుంటే ప్రాబ్లం లేదు, కానీ డైలీ తీసుకోవద్దు. Two to three times per week తీసుకుంటే చాలు. ప్లస్ మీరు అయోడిన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి, ఎందుకంటే మిల్లెట్స్లో గాయిట్రోజన్స్ ఉంటాయి. అయోడిన్ కూడా తక్కువ ఉండి గాయిట్రోజన్స్ తింటే మనకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. మిల్లెట్స్ని బాగా సోక్ చేసి ఫర్మెంట్ అయినాక మనం తింటే ఈ గాయిట్రోజన్స్ అనేటివి తగ్గుతాయి అనమాట. So always remember to soak millets. Sea food, eggs and salt లో అయోడిన్ ఉంటుంది. ఇలాంటివి తింటూ మీరు మిల్లెట్స్ తింటే ప్రాబ్లం లేదు, కానీ రోజు తినకండి. మీ థైరాయిడ్ లెవెల్స్ నార్మల్ లో లేకపోతే కూడా మిల్లెట్స్ కొన్ని రోజులు అవాయిడ్ చేయడం బెటర్. కొర్రలు, సామలు, అండుకొర్రలు, ఓదలు ఇలాంటివన్నీ తినొచ్చండి. రాగి, సజ్జలు అవాయిడ్ చేస్తే బెటర్ అన్నమాట. ఈ millets rich in protein, fiber, gluten free, plus anti inflammatory, antioxidants కూడా రిచ్ ఉంటాయి. అందుకోసమే మేము కంప్లీట్ గా అవాయిడ్ చేయొద్దు అంటాము. బట్ మీకు థైరాయిడ్ లెవెల్స్ కంట్రోల్ లేకపోతే better to avoid and limited గా తీసుకోవడం మంచిది.